అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏంటంటే మనము ఎదుటి వ్యక్తికి ఎంత సహాయం చేసినా, ఎన్ని విధాలుగా హెల్ప్ చేసినా, ఎన్ని విధాలుగా దేనికైనా ముందుకు వెళ్ళినా, ఏదో ఒక సమయంలో మనము వాళ్ళు చెప్పిన పని చెయ్యకపోవడం, సహాయం అన్నది చెయ్యకపోవడంతో ఆ వ్యక్తికి మనము దోషులుగా, ఆ వ్యక్తి మనసులో మనం దోషులుగా మిగిలిపోతాము. ఏదో ఒక చిన్న సహాయం మర్చిపోవడం వల్ల ఆ వ్యక్తి మన మీద ద్వేషం పెంచుకోవడం, మన మీద దుర్బుద్ధి పెంచుకోవడం, మన మీద చెడు మాట్లాడుకోవడం వంటిది ఇలా కొన్ని కొన్ని జీవితాల్లో జరుగుతూనే ఉన్నాయి. కొందరి జీవితాల్లో ఇలాగే జరుగుతూనే ఉన్నాయి. Mee venu yadav.